ఇట్లా వచ్చి అందుకుంటావా అన్న? అందుకో. మళ్ళీ ఎన్ని రోజులు చల్లుడు అన్న పిండి?
మళ్ళీ 10 రోజులు కలుపు.
కలుపు తీసినాక చల్లన్నా? మంచి.
కలుపు వేసినా మళ్ళీ 10 రోజులు కలుపు. కలుపు తీసి 10 రోజులు కలుపు తీయాలి.
10 రోజుల కలుపు తీయాలా?
మళ్ళీ 10 రోజులకు.
చల్లినాక 10 రోజుల కలుపు తీసి 10 రోజులకు మళ్ళీ చల్లన్నా?
మళ్ళీ 10 రోజులకు.
మళ్ళీ సన్న పొట్టకు వచ్చినప్పుడు ఒకసారా?
ఒకటేసారి.
అయితే ఈరోజు మా వరిలో ఇలా మా వరిలో పిండి చల్లుతున్నాం. ఇక ఒక అన్ననైతే పెట్టుకున్నాం, అన్నయ్య చల్లుతాండు. ఇక పిండి చల్లినాక 10 డేస్కు కలుపు తీయాలి. కలుపు తీసినాక 10 డేస్ కట మళ్ళీ పిండి చల్లాలన్నట. ఇక కథం లాస్ట్. ఇక ఎందుకంటే ఇది మక్కడు కాబట్టి మంచిగా గట్టిగా వస్తుంది. ఇక గట్టిగానే చల్లు అన్న. కింది మడి చిన్నగా ఉంటుంది, ఈ మడి ఉన్న పై మడి పెద్దగా ఉంటుంది. ఇందులో 2 డబ్బాలు సెట్ చేయి. ఇక ఇక్కడ పెట్టు, ఈడికత్తది. ఇక ఇంటికాడైతే గంట గోళీలను uria కలుపుకొని తీసుకొచ్చినాం. గంట గోళీలు, ఇవి గోళీలు, గంట గోళీలు uria కలిపి తీసుకొచ్చినాం. ఇది అందిస్తే చల్లుతాడా అన్న. అన్న ఇంకా వడ్ల చుట్టూ అయితే ఇక ఇప్పుడు ఏడేడ మిర్రున్నదో ఆడాడ ఇక ఇప్పుడే గడ్డి అవుతుంది. ఈ uria చల్లినాక 10 డేస్కి అయితే మంచి గడ్డి పెద్దగా అవుతుంది, చేతికి అందుతుంది. టక టక కలుపు ఇద్దరిని పెట్టుకొని కలుపుతే అయిపోతుంది ఇక గడ్డి.